అనంతపురం అర్బన్లో రాజకీయం రోజు రోజుకు చాలా చాలా మార్పులు చెందుతున్నాయి. ప్రస్తుతం అనంతపురం అర్బన్లో మునిరత్నం కూడా తెలుగుదేశం పార్టీ నుంచి టికెట్ ఆశించారు, బట్ టికెట్ రాలేదు. బట్ ఆయన ఈరోజు వారి కార్యకర్తల ఆధ్వర్యంలో త్వరలో YCP తీర్థం పుచ్చుకుంటున్నారు అని మనకున్న సమాచారం. ఇప్పుడు ప్రస్తుతం వాళ్ళ ఆఫీస్లో కూడా వాళ్ళ కార్యకర్తలతో మంతనాలు జరుపుతున్నారు. జగన్మోహన్ రెడ్డి సమక్షంలో త్వరలో YCP కండువా కప్పుకుంటారని వింటున్నాం. మరి ఈ విషయం మునిరత్నం గారిని అడిగి తెలుసుకుందాం. సార్, నిజమేనా బయట అంతా వస్తుందా? ఇక్కడ చూస్తుంటే మీ కార్యకర్తలతో అంతా మీటింగ్ కూడా ఏర్పాటు చేసుకున్న పరిస్థితి చూస్తున్నాం.
అవునండి, నేను ఒక 2 days back Jaganmohan Reddy సార్ని కూడా కలవడం జరిగింది. సో 2019లో కూడా నేను అనంతపూర్ అర్బన్ సీట్కి తెలుగుదేశం తరఫున ప్రయత్నం చేశాను. 24లో కూడా ఎండింగ్ వరకు కూడా నా నేమ్ ఉంది. నాకైతే అర్థం కావడం ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏ విధంగా ఉంది, సెలక్షన్ ప్రొసీజర్ ఏంటి, అసలు ఏ విధంగా మీరు సెలెక్ట్ చేస్తున్నారు, what way I'm ineligible to the ticket, ఈ కన్సర్న్ పర్సన్స్ ఎవరు లేరు అనమాట. ఇక్కడ ఎవరు చెప్తున్నారు, ఎవరిని కన్సర్న్ కావాలి, ఈ ప్రాసెస్ అనేది టోటలీ అది ఏం జరుగుతుందో కూడా అర్థం కావట్లేదు టీడీపీలో. సో ఇదే కంటిన్యూ అవుతే టీడీపీకి డ్యామేజ్ అనేది అయితే నేనైతే చెప్పగలుగుతాను 100%. ఇంకా వాళ్ళ ఇష్టం, వాళ్ళ టికెట్లు వాళ్ళ ఇష్టం, వాళ్ళ పార్టీలు మనకు అనుకుంటే వాళ్ళు ఏమైనా అనుకోవచ్చు, ఏమైనా చేసుకోవచ్చు. ఏదైతేనేమి కమిట్మెంట్ వ్యక్తి. ఇప్పుడు నేను ఒక కాపుల నుంచి వైజాగ్ సైడ్ కొంచెం నేమ్స్ చెప్పాలి, తర్వాత చెప్తాను నేను జాయిన్ అయిన తర్వాత. కాపుల నుంచి నేను తీసుకొని వస్తే 2 రోజుల కింద నేను జగన్మోహన్ రెడ్డి సార్కి డైరెక్ట్గా sir so and so so persons along with them నేను I'm going to join అని కూడా చెప్పడం జరిగింది. జరిగిన తర్వాత ఇమ్మీడియట్ ఇన్ఫర్మేషన్ అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు పిలిచి ఎమ్మెల్సీ ఇస్తామనే దాంట్లో ఆల్రెడీ ప్రామిస్ చేశారంట. సో మీరు అడుగుతున్నది కూడా అదే ఎమ్మెల్సీనే కదా, ఇక్కడ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి సార్ దగ్గర కూడా మీ కమిట్మెంట్ అదే కదా మీరు తీసుకోవాలనుకుంటున్నది, మరి ఏంటి మీరు వస్తున్నారా లేదా అని అడిగాను నేను. ఇది ఆల్రెడీ 5 ఏళ్ళ కింద కూడా మాకు ఎమ్మెల్సీ ఇస్తామని చెప్పినాడు, చేతిలో చేయేసి కూడా చెప్పినాడు, ఇవన్నీ మేము నమ్మము, ఇదే మాటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్తే నేను 100% వచ్చి జాయిన్ అవుతానంటాడు ఆయన. సో అంటే ఈ 40 years ట్రావెల్లో వాళ్ళు పెట్టుకున్న ఫెయిత్ అది, ఈ 5 years సీఎంగా ఉన్నప్పుడు ఈయన పెట్టుకున్న ఫెయిత్ అది. కాబట్టి నేను చెప్పడం ఏంటంటే కొద్దిగా ఏదైనా ఒక కమిట్మెంట్ ఉండే వ్యక్తి అంటే ఏదైనా ఒక పార్టీ నీతికి ఇది పార్టీ తర్వాత టికెట్గా లేనిచ్చో నీకు ఆ గవర్నమెంట్ వచ్చినప్పుడు నీకు ఇది ఇస్తాను ఇది ఇవ్వను అని చెప్పితే 100% ఇస్తాడు ఇతను అనే నమ్మకం వాళ్ళకి, నేను చెప్తున్న మాట కాదు, వాళ్ళకి ఉంది మాకు, అందువల్లనే మీరు ఆ కమిట్మెంట్ తీసుకొని నేను వచ్చి జాయిన్ అవుతాము అంటున్నారు. సో ఈ విధమైన కమిట్మెంట్స్ ఉండే వ్యక్తిగా నాకు వచ్చిన నోటీస్కి, నా నోటీస్కి వచ్చినంత వరకు నేను చెప్తున్నాను. ఇది
అంటే మీకు కూడా ఏమైనా కమిట్మెంట్ ఆశించే పరిస్థితి ఏమన్నా ఉందా? లేదా పలానా ఏమన్నా ఇవ్వాలా అనే కోరిక ఏమన్నా ఉంటుంది కదా మీకు కూడా?
నేను కూడా అడగాలనే ఉంది. నా ఎడ్యుకేషను, నా ఇది, నా క్వాలిఫికేషన్కి నాకు కూడా ఒక కమిట్మెంట్ ఇవ్వాలి సార్ అన్న ఇస్తారని అట్లా అంటున్నా. But at the same time నాకున్న పరిచయాలు, సార్కున్న పరిచయాలు, మాకు సార్తో ఉన్న సాన్నిహిత్యంతో నేను I have trust అని నేను చేస్తాడనే ఉద్దేశంతోనే నేను జాయిన్ అవుదామని అనుకుంటున్నాను.
అంటే సముచిత స్థానం లభిస్తుంది అని అయితే మీకు నమ్మకం ఉంది జగన్మోహన్ రెడ్డి దగ్గర.
నాకు నమ్మకం, వితౌట్ అది నా అడగకపోయినా మాకు చేస్తాడనే నమ్మకం అయితే మాకు ఉంది. ఇంకా అందువల్ల మేము చేస్తాను.
అంటే మీరు ఇన్ని రోజులు తెలుగుదేశం పార్టీ కోసం కష్టపడ్డారు, మీ కార్యకర్తలందరూ కూడా దీనికి ఓకే అన్నారా సార్? ఎందుకంటే మీరు టీడీపీ నుంచి వైసీపీలోకి వచ్చినప్పుడు కార్యకర్తలు కూడా ఒక రకమైన యాక్సెప్టెన్సీ కూడా ఉండాలి కదా.
అవునవును, ఆ రోజే జాయిన్ కావాలి. కార్యకర్తల యాక్సెప్టెన్సీ తీసుకోలేదు అని నేను అనుకునింటే నేను ఆవిడ జాయిన్ అదే రోజు, ఏ రోజు అయితే టికెట్ డిక్లేర్ చేసినా ఆ రోజే నేను డిక్లేర్ చేసాను. కాకపోతే నేను వచ్చి కూర్చున్నాము, మాట్లాడుతున్నాము, మాకంటే ఎక్కువ బాధ వాళ్ళకి కలిగింది. సో ఏదైతేనేమి కొన్ని కారణాల వల్ల మేము ఈ విధంగా జరుగుతుంది అంటే ఏదైతేనేమి ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే కూడా ఒక అనాలిసిస్ ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా కాపులకి జగన్ పార్టీ ఇచ్చిందా తెలుగుదేశం పార్టీ ఇచ్చిందా అంటే ఈసారి 2024 తీసుకుంటే 31 సీట్స్ వీళ్ళే ఇచ్చినారు. ప్రయారిటీ బేసిస్ మీద తీసుకుంటే వాళ్ళు చేస్తున్న అనాలిసిస్లో సో is better అనే దానికి ఒక కంక్లూజన్కి వచ్చారు వాళ్ళు. సో కాబట్టి then ఇవన్నీ చూసిన తర్వాత లేదు మనకి ఏదైతేనేమి కన్సిడరేషన్ ఉంటుందనే ఒపీనియన్స్ కూడా వీళ్ళ దగ్గర నుంచి రావడం, ఇవన్నీ కలెక్ట్ చేసుకున్న తర్వాతనే మేము స్టెప్ వేయడం జరుగుతుంది.
సో మీ కార్యకర్తలంతా ఓకే.
అందరూ కూడా మన పోదాం బెటర్, ఎందుకంటే ఇది ఏదో 1 or 2 members ఉంటారు, that is different issue. కానీ మెజారిటీ ఆఫ్ the persons మనం కంపల్సరీ మనము ప్రయారిటీ ఇతనే ఇస్తున్నారు. మోర్ ఓవర్ ఇప్పుడు టికెట్స్ అయితే అన్నీ డిసైడ్ అయిపోయినాయి. దాని నెక్స్ట్ స్టేజ్ ఏంటి, ఆఫ్టర్ the government promise చేయాలి. So after the government promise fulfil చేసే విషయంలో ఎవరు కరెక్టు అంటే సో ఆయనకి మార్కులు ఎక్కువ ఉన్నాయి, జగన్మోహన్ రెడ్డి గారికి మార్కులు ఎక్కువ ఉన్నాయి. Then what I observe this.
Sir, అందరూ జగన్ని చూస్తే సైకో పోవాలి, సైకిల్ రావాలి అని నినాదాలు చేస్తున్నారు తెలుగుదేశం పార్టీ వారు. మరి సైకో సైకో అంటున్నారు, మీరు చూస్తే సైకిల్ వదిలి మరి సైకో దగ్గరికి ఎందుకు వచ్చారు?
అలా కాదు, ఇప్పుడు the man of commitment అని చెప్పిండేది నేను కాదు, అది ఎక్స్పీరియన్స్ అయ్యే వాళ్ళు ఆల్రెడీ ప్రీవియస్ పార్టీస్తో ఎక్స్పీరియన్స్ అయ్యే వాళ్ళు చెప్పిండేది is a man of commitment అనేది. సో అది ఎట్లుంటుందంటే the way how you view the people. నేను ఒకటి చెప్తా చిన్నది. ఇప్పుడు మహాభారతంలో శ్రీకృష్ణ పరమాత్ముడు దుర్యోధన్ని ధర్మరాజుని ఇద్దరిని పిలిచాడంట. పిలిచి ఇద్దరు బావలే కదా, సో బావగారు ధర్మరాజుకి బావగారు మీరు రాజ్యం అంతా తిరిగి ఒక చెడ్డవాడు ఎవరైనా ఉంటే తీసుకొని రండి బావగారు అని ధర్మరాజు గారు చెప్తే ఆయన రాజ్యం అంతా తిరిగి వచ్చాడంటే ఏమైందంటే ఎవరు కనపడలేదు, వాళ్ళగానే కనిపిస్తున్నారు అని అంట. So at the same time మళ్ళీ దుర్యోధన పిలిచాడు. సో బావగారు మీరు వెళ్ళి రాజ్యం అంతా తిరిగి ఎవరన్నా మంచివాడు ఎవరన్నా కనిపిస్తాడో ఒకసారి తీసుకుని రా అంటే ఆయన రాజ్యం అంతా తిరిగి వచ్చాడు. ఏమైంది బావగారు అంటే మంచివాడు నాకైతే ఎక్కడ కనపడడం లేదు, ఏదో ఒక బ్యాడ్ క్వాలిటీస్ ఉన్నాయి, అంతా ఏదో సంథింగ్ ఉంది అంటే. సో ఇద్దరు డిఫరెంట్ వేలో వ్యూస్ చేశారు. అంటే the way how you view the people ఉండొచ్చు మేబీ. సో నాకైతే ఏమీ అట్లా ఏమనిపించలేదండి.
అంటే నీకు మంచివాడు
అదే అది చెప్తున్నారు కదా, ఇప్పుడు నాకు ఎక్స్పీరియన్స్ అయ్యిండే వాళ్ళతో చెప్తున్న విషయాలను బట్టి కమిట్మెంట్. నాకు I have travelled with Rajasekhara Reddy sir వాళ్ళ ఫాదర్తో, నాకు అది, నేనైతే ఎక్స్పీరియన్స్ అయ్యాను. They are man of commitment అనేసి, is man of commitment. ఇక సార్ కూడా then I'm going to travel, so to see this.
చూసాం కదా, మునిరత్నం గారు అయితే జగన్మోహన్ రెడ్డి ఏదైనా మాట చెప్పితే మాట తప్పరు అంటున్నారు. కార్యకర్తలు కూడా ఎక్కువ శాతం మంది YCP ప్రభుత్వంలో చేరదామంటూ కూడా ఒత్తిడి కూడా తీసుకొస్తున్నారు. వారందరి సమక్షంలో వారందరితోనూ మాట్లాడిన తర్వాతనే డెసిషన్ తీసుకున్నామని మునిరత్నం గారు చెప్తున్నారు.
మా బావగారు మునిరత్నం గారు లాస్ట్ 5 ఇయర్స్ బ్యాక్ కూడా ఆయన అదే అర్బన్ టికెట్ కోసం ట్రై చేశాడు. అప్పుడు కూడా లాస్ట్ మూమెంట్లో వచ్చి వెళ్ళిపోయింది. తర్వాత ఈసారైనా అనంతపురం అర్బన్ టికెట్ బలిజలకు ఇస్తారని చెప్పని మేము ఎంతో ఆశించినాము. మాకు ఇస్తారు, లాస్ట్ టైం ఇవ్వలేదు, ఈసారైనా ఇస్తారని ఎంతో ఆశ పెట్టుకుంటే ఈసారి కూడా ఆయన మాకు టికెట్ అయితే కేటాయించలేదు. మళ్ళీ ఎడ్యుకేషన్ పర్సన్ ప్లస్ ఇతను ఎవరు వచ్చి అడిగినా కూడా ఏ విధమైన సహాయం కూడా చేస్తుంటాడు. ఎక్కువ గుళ్ళకి కానీ పేదవారికి కానీ ఎడ్యుకేషన్ పరంగా అన్ని రకాల చేస్తాడు. కాబట్టి మేము కూడా మాకు 2 టైమ్స్ అయినా కూడా తెలుగుదేశంలో మాకు టికెట్ వెళ్ళలేదు కాబట్టి మాకు జగన్ గారు అయితే ఏదో ఆయన బలిజలకు ఎక్కువ మంది స్థానం కల్పించినాడు కాబట్టి మాకు ఏదైనా న్యాయం జరుగుతుందని మేము కూడా మా అనుకో మేము ప్రెజర్ పెట్టి వైసీపీలోకి రావాలనే ఇదితోనే మేము కూడా సమ్మతించినాం.
నా పేరు వెంకటేశ్వర, 11 కార్పొరేటరు. మేము ఇప్పటికీ 7 సార్లు గెలిచినాము, ఇండిపెండెంట్గాను పార్టీ పరంగాను. రాజశేఖర రెడ్డి గారు గతంలో గెలిచినప్పుడు ఆయన ముస్లిమ్స్కి 4% చేసినాడు కదా, ఆ విశ్వాసంతోనే మనం మళ్ళీ బలిజలు కూడా 4% చేస్తాడు ఆశతో మునిరత్నం ఈ నిర్ణయం తీసుకోవడంలో మాకు కానీ మా ఎమ్మెల్యే గారికి కానీ ప్రతి వాళ్ళకి ఆనందోత్సవంగా ఉంది. ఈ ఊగుడైన ఈ మునిరత్నంకి జగన్ ఎంత మాట చెప్తే అంత చేయగల శక్తి తనలో ఉంది. దాన్ని జగన్ గారు ముందు తీసుకెళ్తారని ఆశిస్తూ మేము సంతోషపడుతున్నాం.